పనంగా పెట్టి పోరాడుతుందంటే దానికి రెండే కారణాలు తనేదో బలంగా కోరుకుంటూ ఉండాలి లేదా తన బలాన్ని కోల్పి ఉండాలి అసలు ఆ రాజపేవుడు వాడికి మీకున్న సమస్య ఏంటి ఈ సమస్య ఇప్పుడుది కాదు ముప్పై ఏళ్ల క్రితం మొదలైంది మా తాత రాజప్పకి ఎదురుగా ఆయన కొడుకుని నిలబడితే ఎలక్షన్ రోజే చంపేశాడు అప్పటి నుండి ఏకగ్రీవంగా ఎన్నికవుతూ ఎలక్షన్స్ అని వెళ్లేకుండా చేశాడు రాజప్పంటే భయంతో బతకడం ఇక్కడున్న జనాలందరికీ అలవాటైపోయింది అలా బ్రతకడం ఇష్టం లేని మా అన్నయ్య ఇక్కడ పరిస్థితుల్ని ఈ జనాన్ని మార్చాలనుకున్నాడు నా మాట వినరా నువ్వు కోరుకున్నట్టే కరెక్టర్ అయ్యావు హాయిగా లైఫ్ లీడ్ చేయగా ఎందుకురా రా రాజప్ప గడికి ఎదురెళ్తానంటావు వద్దురా నాన్న వాడు పెట్టిన భయం కన్నా మనలోన భయం చాలా డేంజర్ టార్గెట్ చేస్తున్నది రాజప్పని కాదు జనాల్లో ఉన్న భయాన్ని అదంత ఈజీ కాదురా అదంత కష్టం కూడా కాదు ఒక్కసారి ఎలక్షన్ జరిగితే జనాల్లో పోయి ధైర్యం దాంతే వస్తుంది అయినా ఎలక్షన్లు అంటే ఐదేళ్ళకు ఒకసారి వెలికి రంగు కాదు ఒక తరం భవిష్యత్తు మా అన్న చనిపోయిన తన ఆలోచనని బతికించాలని నేను వైజాగ్ వచ్చి ప్రయత్నాలు చేశాను చదువుకుంటాను వెళ్ళి చావును వెంటేసుకొచ్చావు కదంటే భర్తను పోగొట్టుకున్న ఆ అమ్మాయి కళ్ళ ముందే కన్న పోగొట్టుకున్న ఆ పసిపిల్ల కళ్ళ ముందే కనబడుతుంటే వాడికి ఎదురెళ్ళన్న ధైర్యం నీకెలా వచ్చిందే ఆ రాజప్ప మీ అన్నయ్యని ఎలా చంపాడో మర్చిపోయావా మర్చిపోలేదు నాన్న మర్చిపోలేదు కాబట్టి ఇదంతా చేస్తున్నాను నీకేమన్నా పిచ్చి పెట్టిందా సార్ కొడుకు కోసం మీరు చేయలేంది తన అన్న కోసం ఏదో చేయాలనుకుంటుంది చేయనివ్వండి సార్ బాబు నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఇక్కడ పరిస్థితులు నీకు తెలియవు నువ్వు నా కూతురు కోసమే వచ్చావని తెలిసింది చాలా సంతోషం కన్న తండ్రిగా చెప్తున్నా వీలైతే నా కూతురు కూడా నీతో పాటు తీసుకెళ్ళు కనీసం మీరైన ప్రాణాలతో బ్రతికుంటా పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలా లేదా న్యాయాన్ని కాపాడాలా రాజప్ప తన మనుషులను ఏదైనా చేస్తేనే వదలడు అలాంటిది ఏకంగా వాడి కొడుకును కొట్టి మరీ వచ్చాడు ఇప్పుడు వాడు ఊరుకుంటాడా చంపేస్తాడు అందరినీ చంపేస్తాడు ఏం జరిగింది ఎవరు రావాళ్ళు వాళ్ళు కాదన్నా వాడొక్కడే మనమని తెలియ కొట్టుంటాడే అన్నా తెలిసే కొట్టాడన్నా రో ఎవడో కొడు ఇంట్లో దొరికి ఆడంగుల్లో పసుపు రాసుకుంటున్నారా రాయ్ వాడు కొట్టింది నిన్ను కాదు ముప్పై ఏళ్ళుగా నేను కాపాడుకుంటున్నా పరువుని ఎక్కడ హలో నానా లవ్ యు నానా రే లవ్ యు దేనికో నువ్వు లవ్ యూ చెప్పినప్పుడల్లా నా హార్ట్ బీట్ పెరుగుతుంది లవ్ నేను స్వాతి కోసం ఇక్కడికి వస్తే నువ్వు ఏకంగా ఈ జిల్లాకే పోస్టింగ్ ఇప్పించావు నువ్వు సూపర్ నాన్న ఆహాహా నీకు అలా అర్థమైందా అసలు జరిగింది ఏంటో తెలుసా మీ ఇంటి వాటర్ కూడా అద్భుతం అమ్మా అయినా ఏంటమ్మా ఇది పెళ్లి ముహూర్తమా ఆగండి మన ఇద్దరి మధ్య డీల్ ఏంటి గుర్తుందమ్మా వాడి నీతో పెళ్లి కోపించడం నా బాధ్యత నువ్వు మీ నాన్నతో ఒక మాట చెప్పి కాఫీ బాగుంది సార్ వాడికి గుంటూరు జిల్లాకు మాత్రం పోస్టింగ్ రాకుండా చూసుకునే బాధ్యత నీది కదా ఇప్పుడు అది చూడండి నువ్వుగా చెప్పవన్నమాట కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టపోయావా అది మీ అబ్బాయికి గుంటూరు జిల్లా పోస్టింగ్ నేను మీకు చేసింది అన్యాయమైనప్పుడు మీరు నాకు చేసింది కూడా అన్యాయమే డీల్ క్యాన్సర్ అదే అదే అదేంటో మా అంత సింపుల్ గానేసా వాటేంటో తేడాగా ఉంది ఇందాక అద్భుతంగా ఉందన్నారు అన్నానమ్మా అంటాం లక్ష అంటాం పోస్టింగ్ వస్తుంది చూసుకుందనుకునేసి అన్ని నమ్మేస్తారా ఇంకోటి చెప్పనా వింటావా భరిస్తావా మీ ఇంటి కాఫీ పరమ దరిద్రం మీ అమ్మగారికి చెప్పి అదిరా జరిగింది అది నాన్నా నాకు నిజమైన ఫ్రెండ్ నువ్వు ఉన్నావ్ నాకోసం ఎప్పుడైనా చిన్న రిస్క్ చేసావా హా ఎంతైనా ఫ్రెండ్ అంటే ఫ్రెండే నాన్నా అది నాకోసం ఏమైనా చేస్తుంది రే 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 సిచ్యువేషన్ ఎలాంటిదైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా అసలు ఇక్కడ జరిగింది ఏంటి నువ్వు మాట్లాడుతున్నది ఏంట్రా సరే సరే ఫోన్ పెట్టే నేను కాల్ ఇస్తా బై చియి రాజప్ప కొడుకు మీదే చెయ్యసి ఇంకా ఇదే ఊర్లో ఉన్నావంటే నీకెంత ధైర్యంరా ఓహో రాజప్ప అంటే నువ్వేనా కుడితే ఎవడైనా పేషెంట్ అవ్వాలి కానీ ఇలా ముసలివిడయ్యడేంట కన్ చూసే పోతున్నా తండ్రి కొడుకులు డ్యూయల్ కట్ అవుట్ ప్రింటింగ్ మెషిన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది యాజ్ ఇట్ ఈస్ థింపెసాగా సార్ సార్ వద్దు సార్ కాబే కలెక్టర్ పబ్లిక్ ప్లేస్ సార్ ఇష్యూ పెద్దదే పోతుంది తర్వాత కంట్రోల్ చేయడం కష్టం నా మాట వినండి సార్ నీకు జిల్లా కొత్త నాకు కలెక్టర్లు కొత్త కాదా నువ్వు పుట్టక ముందే నేనంటే ఊర్లో భయం పుట్టింది పై ఏళ్ళుగా నాకు ఇద్దరు నిలబడ్డాడు లేడు తిరిగి మాట్లాడినాడు జనరల్ గా నేను ఎవరికి ఆప్షన్ ఇవ్వను కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా బొమ్మ బరుసు వేస్తా బొమ్మ పడితే దేవుడి దగ్గరికి ఊరు పెట్టిపో అదృష్టవంతుడు బురుసు పడింది డేటు మారేలోపు మాచర్ లోదరి బతుకుతావు హర్జాకుడు అయ్యా ఈ భూమి మీద ఎవడికి దక్కన దృష్టం నీకు దక్కింది వాడు బొమ్మ బొరుసు వేస్తే ఫస్ట్ టైం జీవితంలో బొరుసు పడింది నీ అంత అదృష్టవంతుడు ఎవ్వడూ లేడు సర్దే మొత్తం సామాన్లు సర్దే వెంటనే బయలుదేరు ఆ ఫోన్ చేసుకో ఎవరితోనైనా మాట్లాడు పోస్టింగ్ మార్పిచ్చుకో అర్జెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపో సార్ మీరెప్పుడు ఉంటారా బాబు ఇది మాచర్ల ఇక్కడ భయం ఉన్నవాడే బతుకుతాడు

ఎంత కాలమైందో నిన్ను చూసి ఏంటి సడన్ గా ఊడిపడ్డావు ఎదుగు నా కొడుకు కోసం వచ్చాను అతను నీ కొడుక ఏంటండి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అదేంట్రి మన గురించి ఏం చెప్పలేదా ఆయన అలా చాలా దాచిస్తారులేండి చూడమ్మా అసలు మేమిద్దరం నిజం చెప్పాలంటే నా చేతులు కల ఆడడం లేదా ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకంటే తప్పదురా మేము ఇక్కడే పుట్టాం ఇక్కడే పెరిగాం అయినా నువ్వెందుకు పెట్టుకున్నావు రా వాటితోటి ఇప్పుడు ఎందుకు నా అది జరిగిపోయింది కానీ ఆయన నాకేం వాడు అంత డేంజరస్ ఫీల్ ఉంది రే సురేందర్ ఇప్పుడేం చేయమంటావు అది చెప్పరా ముందు చేసేది ఏముంటుంది నీ ప్రాణాలు దక్కాలంటే ఊ రోజులు పారిపోవడం నీ తండ్రి కొడుకులు సరిపోయారు అప్పుడు నువ్వు నా మాట విన్నావు కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వింటలేదు ఏమైందిరా ఏముంది వచ్చి రాగానే ఆ రాజప్పతో పెట్టుకున్నాడు కరెక్ట్ నువ్వైనా చెప్పు ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు ఏ ముహూర్తాన నీకు జిల్లాకి పోస్టింగ్ రాకూడదనుకున్నాను అక్కడికి అక్కడికే రావాల్సి వచ్చింది దీనికి కారణం ఎవరైనా కారణాలు ఏదైనా ముద్దురా మనకి గొడవలు వద్దు ఇంకా వెళ్ళిపోదాం కానీ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి ఊహ తెలియకుండా కన్నా తండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న వెళ్ళిపోదాం ఇది ఒక కుటుంబ సమస్య మాత్రమే కాదు ఒక నియోజకవర్గ సమస్య ఎక్కడికి లేదు ఈ జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకోబోతున్నా వాడు లేకుంటే బెదిరించేవాడిదే రాజ్యం ఎదురిద్దాం